నవరాత్రి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు మన ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే గణపతిని ఆవు పేడతో చేసిన గణపతిని అయితే ఇక్కడ కొలువు తీర్పారు. ఇప్పుడు నిర్వాహకులు అయితే వారు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
శ్రీ మహాలక్ష్మి గణపతి సేవా ట్రస్ట్ వారు Mahabubabad వెంకటరామ టాకీస్ పక్కన శ్రీరంగం వీరలక్ష్మి లక్ష్మీనరసయ్య గారి నిలయంలో గోమయ విగ్రహంతో ఇది ఎనిమిదవ సంవత్సరం సంగారెడ్డి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం గోమయ విగ్రహం కూడా పర్యావరణ పరిరక్షణం దానికి నిమిత్తమే ఈ గోమయ విగ్రహం తీసుకురావడం జరుగుతుంది. ఈ గోమయ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేసిన ఎటువంటి హాని లేకుండా సూక్ష్మ జీవులకు, జలరాశులకు కాబట్టి ఇటు విగ్రహానికి మేము ప్రియారిటీ ఇస్తున్నాం. ఈ కార్యక్రమాలు కూడా లోక కళ్యాణార్థమే చేస్తున్నాం. లోకమంతా పచ్చగా ఉండాలి, అందులో మేము ఉండాలి అనే భావనతోటి ఈ కార్యక్రమం జరుగుతుంది, చేపి చేసుకుంటున్నాం. ఇది కూడా తాటిపాముల నరసింహమూర్తి గారు, గుడి రాధాకృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇంకా ఉదయం పూట ఐదు గంటలకే అభిషేకాలు, ఇరవై ఒక్క రకాల అభిషేకాలు, వెండి విగ్రహం, గోమయ విగ్రహం కాకుండా వెండి విగ్రహం కూడా ఉన్నది. ఆ వెండి విగ్రహంకు ఇరవై రకాల ఇరవై ఒక్క రకాల అభిషేకాలు ప్లస్ ఇరవై ఒక్క రకాల పత్రితో ప్లస్ అష్టోత్తరం శతనామావళి ఉదయం పూట ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు పూజా కార్యక్రమాలు బ్రాహ్మణోత్తములచే శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అది కూడా ఆ భగవంతుడు మాకు ఇచ్చిన అనుగ్రహం. ఇది ఇరవై నాలుగో సంవత్సరం. అట్టి శక్తి సామర్థ్యం ఏబట్టే ఈరోజు ఈరోజు వరకు మేము చేసుకోగలుగుతున్నామని కోరుతున్నాం.
అంటే ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇదే గోమయ గణపతిని నిలబెడుతున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి చ- నిలబెడుతున్నారు?
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఫస్ట్లో ఉండే మట్టి విగ్రహం అందుబాటులోకి వచ్చింది. మట్టి విగ్రహం అందుబాటులో నుంచి వచ్చిన తర్వాత నుండి కూడా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినాం పర్యావరణ పరిరక్షణ నిమిత్తమే. ఈ గోమయ విగ్రహం అనేది రెండు వేల పదిహేడు నుంచి ప్రారంభమైంది. సంగారెడ్డిలో తయారవుతుంది. ఈ గోమయం తయారు కూడా, గోమయ విగ్రహం కూడా తయారు అనేది గోమయము, గోపంచకము, యాపాకు పేస్టు, చింతగింజల పొడి, పసుపు ఐదు ద్రవ్యాలతోటే తయారవుతుంది. అందుకొరకే జీవరాశులకు కూడా ఎటువంటి హాని జరగదని పెద్దలు తెలియపరచడంతో మేము అటువంటి కార్యక్రమాన్ని ఎంత కష్టమైనా నిష్టమైనా అక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించి ఈ పద అందరూ కూడా తొమ్మిది రాత్రులు చేస్తారు. మేము పది రాత్రులు చేసి పదకొండో రోజు నిమజ్జనం కార్యక్రమం మాది. అది ఎప్పటి నుంచి అంటే అంతకుముందు ఒక ముస్లిమ్స్ పండగ వచ్చి ఒక అంతరాయం జరిగినప్పటి నుంచి ఈ పదకొండో రోజు చేయడం జరుగుతుంది. పది రాత్రులు కంపల్సరీ.
ఈ తొమ్మిది రోజులు భక్తులకు ఎలాంటి పూజలు అందించనున్నారు, ఎలాంటి ఈవెంట్స్ చేయనున్నారు?
ఈవెంట్స్ అనేది మేము చేసే కార్యక్రమం అంతా భక్తి పారవశ్యంతో చేస్తాం. అంతకుముందు గతంలో మేము కోలాటాలు, భజనలు చాలా కార్యక్రమాలు చేసి ఉంటుంది. సమయానుకూలంగా పని భారంతో పూజా కార్యక్రమాలు అనేది శాస్త్రోక్తంగా కాళేశ్వరం నుండి త్రివేణి సంగమం నది నుండి నీళ్లు తీసుకొస్తాం. ఆ నీళ్ళతోటే స్వామివారికి అభిషేకం ఏది చేసినా అటు నీళ్ళతోటే గంగతోటే చేస్తాం. ప్రతిదీ కూడా ఇక్కడ నియమ నిష్టలు ప్లస్ భక్తి శ్రద్ధలు. భక్తులు కూడా ఎవరు కూడా స్టేజీ మీదకి పోరు. లుంగి షర్ట్ ఉన్నోళ్ళే పైకి పోతారు. వాళ్ళకు ఇక్కడ మండపం గురించి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా లుంగి మండపం షర్ట్ ఉన్నోళ్ళే పోతారు. పూజలో పాల్గొనేటోళ్ళు కూడా కంపల్సరీ ధోతి కండువా అనేది కంపల్సరీ ధరించే వస్తారు.
సో సార్ మీరు చెప్పండి, గోమయ విగ్రహానికి చాలా ప్రతిష్టత ఉంది. ఈ ఈ విధంగా భక్తులకు మీరు ఎలాంటి సూచనలు చేయనున్నారు?
అందరం కూడా పర్యావరణంలో ఇప్పుడు అంటే అకాల వర్షాలు, అది ఎండాకాలంలో విపరీతమైన ఎండలు, వీటన్నిటికీ తోడు ఏంటంటే పర్యావరణాన్ని మనం కాపాడుకుంటేనే మనం ప్రకృతి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఎవరమైనా కూడా మనం ప్రకృతి కాపాడాలనే ఉద్దేశంతో ఈ గోమయ విగ్రహాన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా దగ్గర ముఖ్యంగా ఏంటంటే ఉదయం ఇరవై ఒక్క రకాల పత్రితోటి, తర్వాత హారతులు కూడా ఏకారతి నుంచి మొదలు పెట్టుకొని నక్షత్ర హారతి వరకు కూడా మా స్వామివారికి నివేదన చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం గోమయ విగ్రహం చేయడానికి ఏంటంటే ముందు పర్యావరణ పరిరక్షణలో భాగంగానే అందరికీ బాగుండాలి అని చెప్పేసి.
సో చూసారు కదా, పర్యావరణానికి హాని కలగద్దనే ఈ గోయమ గోమయ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశామని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని బంద్ చేసి ఈ మట్టి విగ్రహాన్ని లేదా గోమయ విగ్రహాన్ని వాడడం వల్ల మనుషులకు కూడా ఎలాంటి పర్యావరణానికి కూడా ఎలాంటి హాని కలగదని చెప్తున్నారు.